Hello friends, welcome back to my channel. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కాబట్టి వడియాల సీజన్ వచ్చేసినట్టే. చాలా టేస్టీగా, సింపుల్గా, అందరూ ఈజీగా చేసుకునే విధంగా నేను వడియాలు చేసి చూపిస్తాను. ఆ వడియాలు ఏంటంటే, మనం వాటర్ మెలన్ తింటూ ఉంటాము, తినేసిన తర్వాత ఆ పీల్ చేసేసి పాడేస్తూ ఉంటాము. నేను వాటితోనే వడియాలు చేశానండి. చాలా సింపుల్గా, టేస్టీగా చాలా బాగున్నాయి. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. అలాగే ఒక 7-8 వాటర్ మెలన్ పీసులు తీసుకున్నానండి. ఒక కప్పు సగ్గుబియ్యము, అలాగే దోశ రైస్ ఒక కప్పు తీసుకున్నాను. పచ్చిమిర్చి 8-9 వరకు తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ జీరా, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు వాటర్ మెలన్ పీసులు తీసుకొని లోపల రెడ్ కలర్ అలాగే పైన ఉన్న గ్రీన్ కలర్ వాటిని అన్నింటిని పీల్ చేసుకోవాలి. వైట్ది ఒకటి యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, వీడియోలో చూపించిన విధంగా అన్నీ అదే విధంగా పీల్ చేసుకొని ఒకసారి శుభ్రంగా వాటర్తో కడుక్కోవాలి. చూడండి, ఆ రెడ్ కలర్ది రాకుండా చూసుకోండి, ఎందుకంటే మళ్ళీ లైట్గా స్వీట్ లాగా వచ్చేస్తుంది. ఈ విధంగా అన్నీ పీల్ చేసిన తర్వాత శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న పీసులుగా కట్ చేసుకున్న తర్వాత ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక కప్పు రైస్కి 2 కప్పులుగా ఈ వాటర్ మిలన్ పీసులు సరిపోతుందండి. చూడండి, నేను సగ్గుబియ్యం అలాగే రైస్ని వచ్చేసి 2 గంటల ముందు నానబెట్టుకున్నాను. ఈ విధంగా నానబెట్టుకోవాలి. అలాగే వాటర్ కూడా చాలా చూసుకొని జాగ్రత్తగా పోసుకోండి కొలతల ప్రకారంగా. నేను ఒక కప్పు రైసు ఒక కప్పు సగ్గుబియ్యానికి కప్పుకి 5 కప్పులు చొప్పున 10 కప్పులు వాటర్ పోసాను. ఈ విధంగా మనం ఏ కప్పుతో అయితే మనం తీసుకున్నామో అదే కప్పుతోనే వాటర్ కూడా తీసుకోండి. ఈ విధంగా స్టవ్ వెలిగించేసి ఆ వాటర్ గిన్నె దాని మీద పెట్టేసి దాంట్లో జీరా వేసుకోవాలి. అవి మరుగుతూ ఉండగా కొత్తిమీరని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇది మనం చివరిగా వేసుకుంటాము. అలాగే పచ్చిమిర్చి ఈ విధంగా చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని దాంట్లో పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చికి కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తే బ్లాక్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఆ పేస్ట్ని కచ్చాపచ్చగా చేసుకున్న తర్వాత ఈ వాటర్లో ఆ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలిపేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అది మరుగుతూ ఉండగా ఇప్పుడు పిండి రెడీ చేసుకుందాము.
ఇప్పుడు కట్ చేసుకున్న వాటర్ మిలన్ పీసులు వేసుకోవాలి. అలాగే దీంట్లోనే సగ్గుబియ్యం కూడా వేసుకోవాలి. చివరగా నానబెట్టుకున్న రైస్ని కూడా వేసుకోవాలి. వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలండి. అన్నీ ఒకటేసారి వేసుకొని పేస్ట్ చేసుకోండి, ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. ఒకసారి సగ్గుబియ్యం, ఒకసారి రైస్, ఒకసారి వాటర్ ఇలా కాకుండా ఇలా వేసుకుంటే సింపుల్గా చేసుకోవచ్చు. ఈ విధంగా మెత్తని పేస్ట్లా చేసుకున్న తర్వాత ఆ బౌల్ కొంచెము కలుపుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందని పెద్ద బౌల్లో షిఫ్ట్ చేస్తున్నాను. ఆ వాటర్ని దీంట్లో పోసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇందాక మిక్సీ చేసుకున్న ఆ పేస్ట్ని వేసుకోవాలి. కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే అడుగంటే వస్తుంది. ఈ విధంగా పేస్ట్ మొత్తం వేసి కలుపుతూ ఉండాలి. అలాగే మిక్సీ జార్లో కొంచెం చుట్టూరా పిండి ఉంటుంది కదా, దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకొని, ఎక్కువ లేదు, ఒక హాఫ్ గ్లాస్ వరకు పోసుకొని పోసేసుకోవాలి. దీంట్లోనే ఉప్పు మటుకు ముందే వేసుకోవాలండి, తర్వాత వేస్తే వడియాలు అనేది విరిగిపోతూ ఉంటాయి. జాగ్రత్త చూసి వేసుకోండి. వేసుకొని బాగా ఉడకబెట్టాలి. అలాగే కొంచెం దగ్గర పడేంత వరకు ఉడకబెట్టాలి. అడుగంటకుండా దగ్గర పడేంత వరకు ఉడికించాలి. చూడండి, ఇప్పుడు దగ్గర పడింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టాలి. చూడండి, నేను బియ్యం సంచి కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్స్ని ఈ విధంగా కట్ చేసుకున్నాను. మీరు కాటన్ క్లాత్లో అయినా పెట్టుకోవచ్చు. కాటన్ క్లాత్ అయితే కొంచెం పని ఎక్కువ ఉంటుందని దీంట్లో పెడుతున్నాను. చూడండి, మనకి బియ్యం సంచి కవర్లో ఒక సైడు రఫ్గా ఉంటుంది, ఒక సైడు నునుపుగా ఉంటుంది. నున్నగా ఉన్న ప్లేస్లో ఈ విధంగా వడియాలుగా పెట్టుకోవాలి. అన్నీ ఇదే విధంగా పెట్టుకోవాలి. ఇవి ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చు అండి, నేను ఫ్యాన్ కిందనే పెట్టాను. ఈ విధంగా అన్నీ పెట్టుకోవాలన్నమాట. ఇవి ఒక రోజులో డ్రై అయిపోతాయండి. మనకేంటంటే కాటన్ క్లాత్లు అయితే తడిపి అన్నీ తీయాల్సి ఉంటుంది, దీనికి అటువంటిది ఏం లేదు, ఈజీగానే వచ్చేస్తాయి. చూడండి, ఈ విధంగా అన్నీ ఇలాగే వచ్చేస్తాయి.
వీటికి ఎండ అవసరం లేదు, ఫ్యాన్ కింద పెట్టుకొని చేసుకోవచ్చు వడియాలు. అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి ఎండ అనేది రావడం కష్టం కాబట్టి ఈ విధంగా ఫ్యాన్ కింద పెట్టుకొని చేసుకోండి. చూడండి, ఈ విధంగా అన్నీ ఇదే విధంగా తీసేసాను. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసి డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి. చూడండి, ఆయిల్ చిప్పల్లాగా ఎంత బాగా పొంగిందో. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వాటర్ మిలన్ ఫ్లేవర్ ఏంటంటే మనకి తినేటప్పుడు కూడా కొంచెం తెలుస్తుంది. పచ్చిమిర్చి అలాగే అవన్నీ వేసాం కాబట్టి స్పైసీగా ఉన్నాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.